Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అలాగే ఈ నెంబర్కు ఈ వీడియో దగ్గర మన నెంబర్ కూడా ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. మనకు ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు దగ్గర నుంచి ఉంది, నెల్లూరు సిటీ నుంచి. ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి ఇక్కడ మొత్తం 30 పొట్టేలు అనేటివి ఉన్నాయండి. ఈ 30 పొట్టేళ్ళు మనకు లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పొట్టేల పిల్ల 25 నుంచి 37 కేజీల దాకా లైవ్ వెయిట్ ప్రాణంతో బరువు అనేది ఉందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తున్నాయి, రైతు నెంబర్ ఉంది, అలాగే మన నెంబర్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే మీరు దగ్గరకు వచ్చి కొద్దిగా చూసి పెట్టండి అనేసి చెప్పినారు బ్రదర్. మొత్తం 30 పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ 25 నుంచి 37 కేజీల మధ్యలో అనేది ఒక్కొక్క పొట్టేలు ఉంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో మనకు కొత్తూరు దగ్గర నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ये जो जानवर आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा पूरा 30 नंबर है भाई, 30 नंबर है। इनका लाइव वेट आके 25 से 37 केजीज का एवरेज लाइव वेट एक एक बकरे का वजन बता रहे हैं। ये address Andhra Pradesh Nellore district Nellore city के अंदर कोत्तूर से ये जानवर है। और इनका जोड़ा आके 29,000 आस्किंग प्राइस बता रहे भाई। बार्गिंग तो चल सकता, आप खरीब आके जानवर देख लेके बार्गिंग कर सकते हैं आप। సో ధర వచ్చేసి 29,000గా బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి పొట్టేళ్లను చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మొత్తం మీరు 30 పొట్టేళ్ళు 25 నుంచి 37 కేజీల బరువు 29,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, కాల్ చేయవచ్చండి.